Hi, hello friends, welcome to Anjani world. ఈ రోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, పార్ట్ 244. సరోజ పూజతో మాట్లాడుతూ, ఆ హరిగాడు చాలా మాయగాడు, నిన్ను బుట్టలో వేసుకోవాలని వాడు నీతో అలా మాట్లాడి ఉంటాడు. సరే, ఇప్పుడేంటి? ఆ హరిని నువ్వు కలవాలి అంతే కదా? నాకొక్క రోజు టైం ఇవ్వు, ఆ హరిగిరి ఇద్దరు ఎక్కడున్నారో నేను కనుక్కుంటాను. కానీ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. ఆ హరిగిరి ఇద్దరి నిజ స్వరూపాలు తెలిసిన తర్వాత నువ్వు నోరు మూసుకొని నేను చెప్పినట్లే వినాలి పూజ అని అంటుంది సరోజ. పూజ ఏం మాట్లాడకుండా మౌనంగా నిలబడి ఉంటుంది. కృష్ణ, సంధ్య, లావణ్య ముగ్గురు ఇంటి లోపలికి వస్తారు. సరోజ తన గదిలో నుండి గుమ్మం వైపుకు చూసింది. లోపలికి వస్తున్న ఈ ముగ్గురు వైపు చూస్తూ చిన్నగా నవ్వుకుంటూ, పూజ నాతో పాటు రావే అని సరోజ పూజ ఇద్దరు హాల్లోకి వస్తారు. సరోజ లావణ్య సంధ్య వైపు కింద నుండి పై వరకు చూస్తూ, లావణ్య సంధ్య చుట్టూ తిరుగుతూ, ఏంటి మీరిద్దరూ ఎక్కడికో వెళ్ళి వస్తున్నట్లు ఉన్నారు? ఈ ఊరిలో ఎవరితో తిరగడానికి వెళ్ళారేంటి మీరిద్దరూ? ఆడపిల్లలు ఇలా రోడ్లు పట్టుకుని తిరగడానికి మీకు సిగ్గుగా లేదా అని అంటుంది సరోజ. సంధ్యకి సరోజ మాట్లాడుతున్న మాటలకి చాలా కోపమే వస్తుంది. కానీ ఇప్పుడు సమయం కాదు. నా మీద రాజ్యమత్తయ్య ముందుగానే చాలా కోపంగా ఉంది. ఇప్పుడు ఈ సరోజని పూజని నేనేమన్నా అన్నానంటే వీరిద్దరూ నా మీద లేనిపోనివన్నీ చేర్చి తప్పుగా మా రాజ్యమత్తయ్యకు చెబితే ఇక అంతే సంగతులు. మా అత్తయ్య ఖచ్చితంగా నన్ను మా ఊరికి పంపించేస్తుంది అని తన మనసులో అనుకుంటూ సరోజ మాట్లాడుతున్న మాటలన్నీ వింటూ మౌనంగా ఉంటుంది సంధ్య. లావణ్య కూడా సరోజని తన మనసులో బాగా తిట్టుకుంటూ, నాకన్నా ఒక 2 సంవత్సరాలు ముందే పుట్టి నా చేతిలో బతికిపోయింది, లేదంటే ఎప్పుడో చచ్చుండేది. ఇప్పుడే మా నాన్న ఆరోగ్యం కాస్త కుదుట పడుతోంది. ఇప్పుడు ఈ పనికిమాలిన దాని సంగతి గురించి నేను మాట్లాడి ఆ విషయాలు మా నాన్నకు తెలిస్తే మళ్ళీ మా నాన్నగారి ఆరోగ్యం పాడవుతుంది. ఈ పనికిమాలిన దాని వల్ల మా నాన్నని ఎందుకు ఇబ్బంది పెట్టాలి? అందులోనూ మా నాన్న రాజా అన్నయ్య పొలం నుండి వచ్చే టైం అవుతోంది. ఇప్పుడు దీనితో నాకెందుకు తలనొప్పి అని తన మనసులో అనుకుంటుంది లావణ్య.
కృష్ణ కోపంగా సరోజ వైపే చూస్తోంది. సరోజ కృష్ణ వైపు చూసి, ఏంటే నా వైపు అలా చూస్తున్నావు? మీ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు పెళ్లి కాక ముందు ఎన్ని పనికిమాలిన పనులు, ఎన్ని వెధవేషాలు వేశారో నాకు బాగా తెలుసులేవే. ఇప్పుడు మీ అక్కయ్య ఏమో అమాయకుడైన మా అన్నయ్యను ఒళ్ళో వేసుకుని ఎంచక్క హనీమూన్కి వెళ్ళిపోయింది. ఇక ఆ మధు సంగతి చెప్పనే అవసరం లేదు. దాని దొంగ నాటకాలు, దొంగ వేషాలు నాకు అన్ని బాగా తెలుసే. ఇక్కడ ఉంటే దాని నాటకాలు ఎక్కడ బయటపడతాయేమోనని మా అన్నయ్యకు మా పిన్ని మీద లేనిపోనివన్నీ చెప్పి మా అన్నయ్యను ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోయింది. ఇక నీ సంగతి నాకు బాగా తెలుసు. నేను నోరు తెరిచి నీ గురించి నీ మొగుడికి మీ అత్తామామలకు చెప్పానంటే నిన్ను రిటర్న్ నీ పుట్టింటికి పంపించేస్తారు, జాగ్రత్త. నా ముందు నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు కృష్ణ అని అంటూ ఉండగానే సరోజ చెంపపై లాగిపెట్టి ఒకటి పీకుతుంది కృష్ణ. కృష్ణ కొట్టిన దెబ్బకి సరోజ కళ్ళు బైర్లు కమ్ముతాయి. సరోజ దవడ వాచిపోయింది. పూజ కృష్ణ వైపు చూస్తూ మధు కృష్ణలిద్దరూ కంచులే అని అనుకుంటూ ఒక అడుగు వెనక్కి వేస్తుంది పూజ. సరోజ తన చెంప మీద తన చేతిని పెట్టుకుని కృష్ణ వైపు చూసి నన్నే కొడతావా అని కృష్ణ మీదకు రాబోతుంది. కృష్ణ సరోజ రెండో చెంప మీద కూడా మరొకటి బలంగా పీకుతుంది. ఇక సరోజ ఏం మాట్లాడకుండా తన రెండు చెంపలపై రెండు చేతులను పెట్టుకుని తన కళ్ళను పెద్దవి చేసి ఉరిమి కృష్ణ వైపు చూసింది. నేను ఎక్కడెక్కడ తిరిగానో, ఎవరితో తిరిగానో నా విషయాలన్నీ నీకు బాగా తెలుసు అన్నావు కదా. మా ముగ్గురి అక్కా చెల్లెళ్ళ విషయాలన్నీ నీకు బాగా తెలుసు అన్నావు కదా. ముందుగా నా గురించి చెడుగా నా మొగుడికి నా అత్తమామలకు చెబుతాను అన్నావు కదా. వెళ్ళు, నా మొగుడికి నా అత్తమామలకు నా గురించి నీకు ఏమి తెలుసో అది చెప్పు, వెళ్ళు. నన్ను కూడా నీకు తోడుగా రమ్మంటావా? నా విషయాలు నువ్వు ఏవైనా మర్చిపోతే మధ్యలో అందించడానికి సహాయంగా ఉంటుంది. ఇద్దరం కలిసి వెళ్దాం. ఉండు, వెళ్లే ముందు నేను నీకు ఇద్దరి అక్కా చెల్లెళ్ళ కథ చెప్తాను, అది విను, వెళ్ళు అని అంటుంది కృష్ణ. ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్లకు ఏం పేర్లు పెడదాం సంజ అని సంజ వైపు చూస్తూ అడుగుతుంది కృష్ణ.
సంధ్య చిన్నగా నవ్వుకుంటూ, సరోజ అనవసరంగా కృష్ణతో పెట్టుకుంది. మధు అన్న కాస్త అటూ ఇటూ చూసి మాట్లాడుతుంది. మరి కృష్ణకేమో సంస్కృత పదాలు బాగా వచ్చు కదా, ఇక దీని బతుకు బస్టాండే అని అనుకుంటుంది సంధ్య. పోనీలే, వీళ్ళిద్దరూ ఖాళీగా ఉన్నారు కదా, వీళ్ళిద్దరి పేర్లను మనం వాడుకుందాం అని అంటుంది కృష్ణ. అక్క పేరు సరోజ, చెల్లి పేరు పూజ. ఏం సరోజ, మీ పేర్లు ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్లకు నేను పెట్టుకుంటున్నాను, బాగున్నాయి కదా అని కృష్ణ చిన్నగా నవ్వుతూ సరోజ పూజల వైపు చూసింది. మరి అక్కేమో గిరి అనే అతనిని ప్రేమించింది. మరి చెల్లి ఊరుకుంటుందా? ఆ గిరి తమ్ముడైన హరిని చెల్లి ప్రేమించింది. కృష్ణ మాటలకి పూజకి అమ్మో మా విషయాలు పెద్దవాళ్లకే కాదు వీళ్లకు కూడా తెలిసిపోయాయా అని అనుకుంటూ కృష్ణ మాటలు వింటోంది పూజ. గిరి హరి ఇద్దరు పక్కా లోఫర్ వెధవలు అని ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళకి తెలుసు. కానీ సిగ్గు లేకుండా ఒళ్ళు కొవ్వెక్కి అడ్డగాడిదల్లా ఆ ఇద్దరితో ఈ అక్కా చెల్లెళ్ళిద్దరూ రోడ్డు మీద బలాదూర్లు తిరిగారు. మరి అంతటితో వాళ్ళిద్దరూ ఆగారా సరోజ అని అమాయకంగా సరోజ పూజల వైపు చూస్తూ ఆ ఇద్దరు కళ్ళు మూసుకుపోయి ఒళ్ళు బలుపెక్కి ఆ ఒంటికి ఉన్న తీటను వదిలించుకోవాలని వాళ్ళతో ఆహా ఊహలు కూడా కానించేశారు. అలాంటి వాళ్ళు మీకు అక్కా చెల్లెళ్ళు అయితే నువ్వు ఏం చేస్తావు సరోజ అని కృష్ణ సరోజని పూజని ఇద్దరిని అడుగుతుంది. కృష్ణ మాటలకు సరోజకి పూజకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. లావణ్య కృష్ణ వైపు చూసి, అవన్నీ ఇప్పుడు ఎందుకులే కృష్ణ, మా నాన్న వచ్చే టైం అయ్యింది కృష్ణ అని అంటుంది. రానివ్వు, పెద్దమావయ్యకు కూడా బయట ఆడపిల్లలు ఎలా ఉన్నారో పెద్దమావయ్యకు కూడా తెలియాలి కదా లావణ్య. పెద్దమావయ్యని ఇంటికి రానివ్వు, అన్ని విషయాలు తెలుసుకుంటాడు. అప్పుడు పెద్దమావయ్యనే అడుగుదాం ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్లకు ఎటువంటి శిక్ష వెయ్యాలా అని. కృష్ణ మాటలకు సరోజ పూజలకు ఒళ్ళంతా చెమటలు పట్టాయి. అమ్మో, నాన్నకు మా విషయాలు తెలిస్తే మమ్మల్ని చంపేస్తాడుగా అని లోలోపల భయపడుతోంది సరోజ. ఇక పూజ విషయం చెప్పనవసరం లేదు. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి పూజకి.
పెద్ద మావయ్య దాకా ఎందుకు లావణ్య, ఇక్కడ సరోజ పూజ ఇద్దరు ఆణిముత్యాలు ఉన్నారు కదా. పైగా సరోజ ఈ ఇంటికి పెద్ద కూతురు, మరి వీళ్లను అడిగితే సరిపోతుంది కదా. అలాంటి అక్కా చెల్లెళ్లకు ఎలాంటి శిక్ష వెయ్యాలో ఏం చెయ్యాలో మీరే చెప్పండి అని సరోజ వైపు చూసి అడుగుతుంది కృష్ణ. సరోజ నీళ్లు నములుతూ తన మొహానికి పట్టిన చెమటలను తుడుచుకుంటోంది. పాపం మన ఆణిముత్యాలకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. పోనీలే, నా మనసునే కాస్త గట్టిపరుచుకుని వాళ్లను ఏం చెయ్యాలో చెబుతాను. ఈ కథను మొదలుపెట్టింది నేనే కదా, ఆ కథకు ముగింపు కూడా నేనే చెప్పాలి కదా, నాకు తప్పదు కదా. నేనైతే ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్లకు గుండు కొట్టించి మొహమంతా సున్నపు బొట్లు పెట్టించి మొహం మీద మేము తిరుగుబోతులం అని రాయించి వాళ్ళ ముక్కు చెవులను కోసి మెడలో చెప్పుల మాల వేసి గాడిద మీద ఊరంతా తిప్పితే గాని ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్లకు బుద్ధి రాదు అంటాను. పెద్దవాళ్ళ నమ్మకాలతో ఆడుకుంటూ ఇంటి గౌరవాన్ని నట్టేట ముంచేసే ఇలాంటి ఆడపిల్లలకు అలానే బుద్ధి చెప్పాలి కదా సరోజ అని అంటూ అమాయకంగా ఫేస్ పెట్టుకుని అంటుంది కృష్ణ. కృష్ణ అని పెద్దగా అరవడంతో కృష్ణతో పాటు సంజ, లావణ్య, సరోజ, పూజ ఐదుగురు ఒక్కసారిగా ఉలిక్కిపడి గుమ్మం వైపు చూశారు. రాజ్యం, తులసి ఇద్దరు గుమ్మం దగ్గరే నిలబడి ఉన్నారు. రాజ్యం కోపంగా కృష్ణ దగ్గరికి వచ్చి, ఎవరితో ఏం మాట్లాడుతున్నావో నీకు తెలిసే మాట్లాడుతున్నావా? సరోజ, పూజ ఇద్దరు ఈ ఇంటి ఆడపిల్లలు. ఈ ఇంటి ఆడపిల్లలతో ఇంత నీచంగా మాట్లాడటానికి నువ్వెవరు? పక్కనే ఉన్న తులసి, రాజ్యం నువ్వేం మాట్లాడుతున్నావో కాస్త చూసి మాట్లాడు రాజ్యం. కృష్ణ నా కోడలు, వాళ్ళిద్దరికి కృష్ణ వదిన అవుతుంది. అయినా సరోజ పూజ ఏదైనా తప్పు చేస్తే అది తప్పు అని మందలించే బాధ్యత, అధికారం నా కోడలు కృష్ణకు ఉంది అని అంటుంది తులసి. అయ్యో అక్కయ్య, నీకేం తెలియదు, నువ్వు ఉట్టి అమాయకురాలివి, నువ్వు ఇక్కడ మాట్లాడకు అని అంటుంది రాజ్యం. రాజ్యం కృష్ణ వైపు చూసి, నీకెంత ధైర్యం ఉంటే నా కూతుర్లతో నీ కోడలు కృష్ణ అలా మాట్లాడుతుంది అని రాజ్యం చాలా పొగరుగా కృష్ణతో మాట్లాడుతుంది. అప్పటి వరకు భయపడిపోయి ఒళ్ళంతా చెమటలు కారిన సరోజ, పూజ ఇద్దరూ రాజ్యాన్ని చూసుకుని చిన్నగా నవ్వుకుంటూ కృష్ణ వైపు చూస్తూ, ఇందాకటి నుంచి తెగ రెచ్చిపోయావు కదా కృష్ణ, ఇప్పుడు మా పిన్ని దగ్గర మాట్లాడు అని చిన్నగా నవ్వుతూ అంటుంది సరోజ. పూజ కూడా తన తల్లిని చూసుకుని ధైర్యంగా కృష్ణ వైపు చూసింది.
తులసి సరోజ వైపు చూసి, సరోజ, పూజ, మీరు నోరు మూసుకొని ఉంటే మీకే మంచిది. అయినా వదినతో ఇలానేనా మాట్లాడేది అని అంటుంది తులసి. వదిననా? ఎవరు వదినా? ఎవరికి వదినా? ఇది మాకు వదిననా అని గట్టిగా నవ్వుతుంది సరోజ. సరోజ చెంప పగలగొడుతుంది తులసి. సరోజ పిన్ని అని అంటూ తులసి వైపు చూసింది. అన్న భార్యతో ఎలా మాట్లాడాలో ముందు అది నేర్చుకోండి సరోజ. కృష్ణ మీకు వదిన, నా ఇంటి కోడలు. నా ఇంటి కోడల్ని ఒక్క మాట అంటే నేను ఊరుకోను అని అంటుంది తులసి. రాజ్యం తులసి వైపు చూసి, అక్కయ్య, ఇప్పుడు సరోజని నువ్వెందుకు కొట్టావు? మన ముందు నిలబడటానికి కూడా పనికిరాని వీళ్లను మన ఇంటి కోడళ్లుగా చేసుకున్నదే మనం చేసిన తప్పు. అలాంటిది ఈ కృష్ణ నా కూతుర్లను తన నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే నీ కోడల్ని వెనకేసుకొస్తూ ఊరుకోవడం నువ్వు చేస్తున్న మరో పెద్ద తప్పు. అదే నీ కూతురుతో కృష్ణ ఇలా మాట్లాడితే నువ్వు ఊరుకుంటావా అక్కయ్యా అని అడుగుతుంది రాజ్యం. ఏమన్నావు రాజ్యం? నా కోడలతో ఇలా గనక నా కూతురు మీనాక్షి మాట్లాడితే దాని చెంప కూడా ఇలానే పగలగొడతాను. కృష్ణ భాస్కర్ భార్య. భాస్కర్ మన ఇంటి నలుగురు ఆడపిల్లలకి అన్నయ్య. అన్నయ్య భార్యతో ఎలా ప్రవర్తించాలో ఎలా మాట్లాడాలో కూడా తెలియని వాళ్లను ఏమంటారు రాజ్యం? నువ్వే చెప్పు. చిన్నపిల్లలు తప్పు చేస్తే పెద్దవాళ్ళం ఆ తప్పును మనమే దగ్గరుండి సరిదిద్దాలి. అంతేకాని తప్పు చేస్తున్న పిల్లలను వెనకేసుకు రావడం కూడా పెద్ద తప్పే అవుతుంది రాజ్యం అని అంటుంది తులసి. సరోజకు తులసి మాటలు నచ్చక తులసి వైపే చూస్తూ, పిన్నికి తన కోడలు కృష్ణ అంటే చాలా ఇష్టం కదా రాజ్యం పిన్ని. ఇప్పుడే ఇక్కడే మా ఇద్దరిని ఎన్నెన్ని మాటలు అనిందో నీ కోడలు, నీకు తెలుసా పిన్ని? ఏం కృష్ణ ఎలా ఉన్నావు అన్నందుకు నా చెంపను పగలగొట్టింది, నువ్వే చూడు అని అంటూ తన చెంపను చూపిస్తూ, మేము బజార్లో తిరిగే వాళ్ళమట, మేము ప్రతి మొగాడితో తిరుగుతామట, మా ఒళ్ళు కొవ్వెక్కి ఒంటి దులపాటం తీర్చుకోవడానికి బయట మగాళ్ళతో అన్ని పనులు చేసేశామట. చీచీ, వినటానికి ఎంత నీచంగా ఉన్నాయో ఈ మాటలు అని అంటుంది సరోజ. మేము ఈ ఇంటి పరువును గంగలో కలిపామట. నీ కోడలు కృష్ణ ఇందాకట్నుంచి మమ్మల్ని అన్ని మాటలంటున్నా ఏం మాట్లాడకుండా మౌనంగా వింటూ వస్తున్నాము పిన్ని అని దొంగ ఏడుపులు ఏడుస్తున్నారు పూజ, సరోజ ఇద్దరు.
గంభీరమైన గొంతుతో మా ఇంటి కోడలు కృష్ణ మాట్లాడిన ప్రతి మాట నిజమే కదా సరోజ అని పెద్దగా అరుస్తూ లోపలికి వస్తుంది భారతి. ఆ మాట విన్న రాజ్యం, సరోజ, పూజ ఆశ్చర్యంగా భారతి వైపు చూశారు. భారతి కోపంగా సరోజ పూజల వైపు చూస్తూ వాళ్ళ దగ్గరికి వచ్చి నిలబడుతుంది. భారతి కృష్ణ వైపు చూసి, సరోజ పూజ తరఫున నేను నిన్ను క్షమాపణ అడుగుతున్నాను తల్లి అని అంటుంది. అయ్యో అత్తయ్య, మీరు పెద్దవాళ్ళు, మీరు నన్ను క్షమించమని అడగడం ఏంటి అత్తయ్య, మీరు అలా మాట్లాడకండి అని అంటుంది కృష్ణ. భారతి కోపంగా సరోజ పూజ వైపు చూసి, మీ వదినకి మీరు క్షమాపణ చెప్పండి అని అంటుంది. అమ్మా అని సరోజ అనగానే, ఇంకొక మాట నీ నోటి నుండి వచ్చిందంటే సరోజ, నిన్ను ఇక్కడికిక్కడే గొయ్య తీసి పాతేస్తాను, నోరు మూసుకొని నా కోడలి కృష్ణకి క్షమాపణ చెప్పండి అని అంటుంది భారతి. భారతి కోపం చూసిన సరోజ పూజ భయపడి కృష్ణ వైపు చూస్తూ మమ్మల్ని క్షమించు అని అంటారు. రాజ్యం ఆశ్చర్యంగా భారతి వైపు చూస్తూ, అక్కయ్య, దుర్గ కూతుర్లంటే నీకు ఎప్పటినుంచి ఇష్టం మొదలైందో నాకు కాస్త చెప్తావా అని అడుగుతుంది. భారతి కృష్ణ, లావణ్య, సంజల వైపు చూసి, నేను నా చెల్లెలు రాజ్యంతో కాస్త సపరేట్గా మాట్లాడాలమ్మా, మీ ముగ్గురు తులసి వాళ్ళ ఇంటికి వెళ్ళండి అని చాలా నెమ్మదిగా చెప్పింది భారతి. సరేనని ఈ ముగ్గురు తలలు ఊపుతారు. సరోజ పూజ కూడా అక్కడి నుండి నెమ్మదిగా వెళ్దామని వెళుతూ ఉండగా, మిమ్మల్ని వెళ్ళమని ఇక్కడ ఎవరు చెప్పారు, మీరు ఇక్కడే ఉండండి, మీతో మాట్లాడాల్సింది చాలానే ఉంది సరోజ అని అంటుంది భారతి. ఇలా మాట్లాడుతూ ఉండగానే ఇంటి ముందుకు నాగేంద్ర కారు వచ్చి ఆగుతుంది. భాస్కర్ ఆంజనేయులను తీసుకుని హడావుడిగా బండి మీద రామయ్య ఇంటికి చేరుతారు. నాగేంద్ర కారు దిగి కార్ డోర్ని ఓపెన్ చేయగా అటు నుండి భాస్కర్ వచ్చి కారులో నుండి చంద్ర కిందికి దిగడానికి సహాయం చేస్తున్నాడు. భారతి గుమ్మం వైపు చూసి, నాగేంద్ర, ఆంజనేయులు, భాస్కర్ ఇటుగా వస్తున్నారు. రాజ్యం, నీతో నేను మాట్లాడాల్సింది చాలానే ఉంది, కానీ నాగేంద్ర, ఆంజనేయులు ఇప్పుడే ఇంటి లోపలికి వస్తున్నారు. ఇది సమయం కాదు, సరోజ పూజ వైపు చూసి, మీకు పెళ్లిళ్ళు చేసి మిమ్మల్ని అత్తవారింటికి పంపించేంత వరకు మీరిద్దరూ నోరు మూసుకొని మీ గదిలోనే ఉంటే మీకే మంచిది. లేదు అని పిచ్చి పిచ్చి వేషాలు వేశారంటే నా చేతిలో మీరు చచ్చారే అని అంటూ మీరిద్దరూ ఇక నోరు మూసుకొని మీ గదిలోకి వెళ్ళండి అని భారతి అంటుంది. సరోజ పూజ ఇద్దరు ఏడుస్తూ తమ గదిలోకి వెళ్ళిపోతారు. రాజ్యం ఆశ్చర్యంగా భారతి వైపు చూసి, అక్కయ్యలో ఇంత సడన్ గా మార్పు ఎలా వచ్చింది అని ఆలోచిస్తూ భారతి వైపే చూస్తోంది రాజ్యం. భాస్కర్ భుజం చుట్టూ చంద్ర తన చేతిని వేసి భాస్కర్ని గట్టిగా పట్టుకుంటాడు. భాస్కర్ చంద్రని నెమ్మదిగా నడిపిస్తూ ఇంటి లోపలికి తీసుకొని వస్తున్నాడు. ఒళ్ళంతా కట్లతో ఒక కాలు విరిగి కనిపించిన చంద్రను చూడగానే ఈ భారతి, తులసి, రాజ్యానికి పై ప్రాణాలు పైనే పోయాయి. భారతి కంగారు పడుతూ, ఏమైందిరా చంద్ర, ఏంటిరా ఈ దెబ్బలు, ఎవరు కొట్టారు నిన్ను అని కంగారు పడుతూ అడుగుతుంది. చంద్ర నాగేంద్ర వైపు చూసి మళ్ళీ అందరి వైపు చూస్తూ తడబడుతూ రాజ్యం వైపు చూసి, పోలీస్ స్టేషన్లో పోలీసులు నన్ను లాకప్లో వేసి కొట్టారమ్మా అని చెప్పాడు. నాగేంద్ర ఆశ్చర్యంగా చంద్ర వైపు చూశాడు. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.